హాయ్ అండి, నమస్తే. నేను మీ సోమశేఖర్ రెడ్డి. సరికొత్త బిజినెస్ APPORTUNITY ఈరోజు మనకు మన తెలుగు రాష్ట్రాల company one APPORTUNITY and VIRALPE company వారు మనకు ఫ్రీ APPORTUNITY, అంటే ఒక్క రూపాయి కూడా పెట్టుబడి లేకుండా మనకు వితౌట్ ఇన్వెస్ట్మెంట్ తోటి మనకు ఈ కంపెనీ రావడం జరిగింది. ఈ కంపెనీలో రిజిస్టర్ ప్రాసెస్ ఎలా, అలాగే ఇన్కమ్ ప్రాసెస్ ఎలా నడుస్తుంది అనేటువంటి వీడియోస్తో మీ ముందుకు వస్తున్నాను. సో మొదటిగా మనము సైన్ అప్ అవ్వాలి, రిజిస్టర్డ్ అవ్వాలి. ఆ రిజిస్టర్డ్ అవ్వాలంటే ఏం చేయాలి అనేది మీ అందరికీ ఒక చిన్న వీడియో ద్వారా తెలియజేస్తానండి. సో ఇక్కడ మీకు ఎవరైతే రెఫరల్ లింక్ పంపారో వారి యొక్క రెఫరల్ లింక్ మీ వాట్సాప్కి వచ్చిన తర్వాత ఇక్కడ వచ్చింది చూడండి. సో ఇప్పుడు నా రెఫరల్ లింకు ఇక్కడ నేను ఎవరికైతే రెఫరల్ లింక్ పంపించానో ఇక్కడ క్లియర్గా ఉంది. వన్ APPORTUNITY మొదటిది రెఫరల్ లింక్. సో మీరు అక్కడ క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మీకు ప్లే స్టోర్లోకి వెళ్తాం. ప్లే స్టోర్లో ఇలాగ వస్తుంది వన్ APPORTUNITY అని. సో అక్కడ మీరు ఓపెన్ చేసుకోండి, ఇలా వస్తుంది మనకు. సో ఇక్కడ మొదటిగా మీరు గాబరాగా మీకు రెఫరల్ లింక్ రావడంతోనే నెట్వర్క్ మార్కెటింగ్లో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో రెఫరల్ లింక్ రాగానే వీడియో అంతా పూర్తిగా వినకుండా ఇదే కదా ఫాస్ట్ అనేసి వెంటనే మొబైల్ నెంబర్ టైప్ చేస్తారు. మొబైల్ నెంబర్ దయచేసి అక్కడ నెంబర్ చేయకండి. ఇక్కడ రిజిస్టర్డ్ కన్నా మీరు ఫస్ట్ సైన్ అప్ అవ్వాలి. సైన్ అప్ ఎక్కడ అవ్వాలి? సో ఇక్కడ చూడండి, సైన్ అప్, సైన్ అప్ ఇక్కడ. సో ఇక్కడ సైన్ అప్, అక్కడ సైన్ అప్ కొట్టగానే మీకు ఏమొస్తుందంటే ఇలాగా మీ డీటెయిల్స్ అన్నీ అడుగుతుంది. నేమ్, సో ఎగ్జాంపుల్ నా పేరండి Somasekarreddy, mail I D Somasekarreddy, so mobile number double nine zero one four seven one eight five eight నా మొబైల్ నెంబర్. సో మీకు ఎవరు పంపించారు ఈ లింకు, ఆ రెఫరల్ కోడ్. ఎగ్జాంపుల్ నేను నా రెఫరల్ లింకు నేను ఇంకొక ఐడి క్రియేట్ చేసి మీ అందరికీ ఎలా రిజిస్ట్రేషన్ చేయడానికి తెలియజేయాలి కాబట్టి సో నా రెఫరల్ లింకుతోనే నేను చేస్తున్నాను. One A P, so one A P three two eight zero nine five. So ఇది యొక్క రెఫరల్ నెంబరు. ఇక్కడ రెఫరల్ నెంబర్ ఇక్కడ క్లిక్ చేయగానే క్రియేట్ అకౌంట్ అని వస్తుంది. క్రియేట్ అకౌంట్ పైన మీరు క్లిక్ చేయండి. ఓటీపీ, ఇప్పుడు ఓటీపీ వస్తుందండి. ఆ ఓటీపీ ఇక్కడ ఎంటర్ చేయాలి. సో ఇక్కడ నేను ఓటీపీ చేశాను. Your OTP invalid అని వచ్చింది. రాంగ్ అయితే అలా వస్తుంది.
సో మనం రైట్ ఓటీపీ కొట్టామంటే ఆటోమేటిక్గా పిన్ కోడ్ నెంబర్ అడుగుతుంది. సో మీ area pin code number. So మా area pin code number five one double five nine one. So ఇక్కడ నేను సబ్మిట్ పిన్ కోడ్, ఇక్కడ నేను సబ్మిట్ పిన్ కోడ్ కొట్టాను, క్లియర్. ఇప్పుడు నేను ఏదైతే ఇక్కడ సపోర్ట్ నెంబర్స్ అనేది ఇక్కడ కస్టమర్ కేర్ వంటివి ఇక్కడ క్లియర్ అయిపోయింది. సో ఇక్కడ క్లియర్ అయిపోయింది కాబట్టి మీరు యాప్ డౌన్లోడ్ అయిపోయింది. సో నెక్స్ట్ వీడియోలో మనము ఈ యాడ్స్ ఎలా చూడాలనేది కూడా మీకు క్లియర్గా చెప్తాను. అది డౌన్లోడ్ ఇంకొక లింక్ ఉంటుంది, వీడియో ఎలా చూడాలనేది ఆ లింకులో చూడండి.